మానవత్వం చాటుకున్న తెలంగాణప్రభుత్వఉద్యోగులు వరద బాధితుల సహాయార్థం భారీగా నూట ముప్పై కోట్ల విరాళం. సహాయ నిధిలో జమ చేసిన పత్రాలు ముఖ్యమంత్రికి అందజేత భారీ వర్షాలు, వరదల కారణంగా సర్వం కోల్పోయిన కుటుంబాలను ఆదుకోవడంలో ప్రభుత్వానికి అండగా నిలుస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులంతా ఉదారత చాటుకున్నారు. వరద బాధితుల కోసం ఉద్యోగులంతా కలిసి తమ ఒకరోజు మూల వేతనం నూట ముప్పై కోట్లను ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు జేఏసీ నాయకులు మహబూబాబాద్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఈ మేరకు సంతకాలతో కూడిన అంగీకారాన్ని పత్రాన్ని అందజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీఎన్జిఓస్ వారు మూల వేతనానికి సంబంధించి టీజీఓస్ అందరూ, టీజేఎస్సి ఆల్ ఎంప్లాయీస్ ఒకరోజు వారి మూల వేతనం సుమారు నూట ముప్పై కోట్లు నూట ముప్పై కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఈనాడు విపత్తులో ఉన్నారో వారి విపత్తులో ఉన్నవారికి సీఎం గారి నిధుల నుంచి సీఎం గారి నిధుల్లో జమ చేయటం జరిగింది. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ సాయం అందించిన ఉద్యోగస్తులందరికీ అభినందనలు, కృతజ్ఞతలండి. Thank you very much.
Telangana ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కరోజు మూల వేతనం నూట ముప్పై కోట్లు అందించడం వాళ్ళ యొక్క మానవత్వానికి ఇది ఒక ప్రతీక. మనస్ఫూర్తిగా ఉద్యోగులందరినీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా. మళ్ళీ మిమ్మల్ని అందరినీ నేను సెక్రటేరియట్ లో పర్సనల్ గా పిలిచి మీ అందరినీ కలిసి మీతో మాట్లాడతాను. ఇక్కడ అంతా హడావిడి ఉన్నది. మళ్ళీ సెక్రటేరియట్ మిమ్మల్ని అందరినీ పిలుచుకుంటారు రెండు మూడు రోజుల్లో. మీ అందరితో పర్సనల్ గా కూర్చొని నేను మాట్లాడతాను. ధన్యవాదాలు.